ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని vemulawada కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో బుధవారం మెహందీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు మరియు సిబ్బంది సమావేశమై సాంప్రదాయ భారతీయ సంస్కృతిని ప్రతిబింబిస్తూ క్లిష్టమైన గోరంట డిజైన్లు, మంచి సంగీతం మరియు నృత్య ప్రదర్శనలో పాల్గొన్నారు. భారతీయ వివాహాలు మరియు పండుగలలో మెహందీ యొక్క ప్రాముఖ్యత గురించి విద్యార్థులకు పాఠశాల కరెస్పాండెంట్ శ్రీ సన్నిధి వెంకటకృష్ణ అవగాహన కల్పించారు. విద్యార్థులలో సాంస్కృతిక అవగాహన మరియు వైవిధ్యాన్ని పెంపొందించడానికి ఇది ఒక గొప్ప మార్గమని ప్రిన్సిపల్ కళ్యాణ్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో గోరింటాకు వేడుకలను జరుపుకుంటున్నాము. గోరింటాకును పూర్వకాలంలో గౌరీ ఇంటి ఆకుగా పలికేవారు. కాలక్రమేణా వాడుక వలన గోరింటాకుగా మారింది. పర్వతరాజు పుత్రిక అయిన గౌరీదేవి అనగా పార్వతీదేవి తన చెలికత్తెలతో వనంలో ఆడుకుంటూ ఉండగా రజస్వల అవుతుంది. తన రక్తపు బొట్టు నేలను తాకి అందులో నుంచి ఉద్భవించిన చెట్టే గోరింటాకు. గోరింటాకు ఆకులను పట్టుకుంటుంది. అప్పుడు తన వేళ్ళు ఎర్రగా కందిపోతాయి. పర్వతరాజు నా కూతురి చేళ్ళు కందిపోయాయని బాధపడుతుండగా గౌరీదేవి నాకేమీ బాధగా లేదు, ఇది నాకు ఎంతో అలంకారాన్ని తెచ్చింది, నాకు ఇది నచ్చింది అని చెబుతుంది. అప్పుడు పర్వతరాజు ఇది భూలోకంపై స్త్రీల అలంకరణకు స్ఫూర్తిగా వర్ధిల్లుతుందని చెబుతాడు.
ఫోటో తీస్తాడు.
మానవ లోకంలో పునాది అయింది. అందువల్ల మన పూర్వీకులు ఈ గోరింటాకుకు అందంతో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చారు. ప్రకృతికి ఇచ్చిన వరం గోరింటాకు. ఔషధాలు మొక్కల్లో ప్రధానమైన స్థానంలో ఉన్నది. ధన్యవాదములు.
Today in our school we are celebrating Mehendi festival. Mehendi is a popular Indian culture. Mehendi gives us positive vibes. Mehendi can prevent too much of stress and it keeps body cool. Mehendi is our Indian tradition. Thank you.
As today we are celebrating Mehendi. Mehendi is an important part in the female's life, and also to give much priority to this Mehendi festival during this Ashada Masa, we are celebrating this, and children also should know what is the importance of this Mehendi. So here some of the students are speaking about this, and please get an awareness on the Indian Ayurveda to what do you call this, to remove all our bad petals.
ఇలాంటి.
Okay, thank you very much and happy Mehendi Day.